అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మంచి కుటుంబం. ఈ కథను రచించిన వారు లక్ష్మి గారు. ప్రసాద్ ఎప్పుడు గోదావరి నీటి ప్రవాహంతో పచ్చగా కలకలలాడుతూ పచ్చదనానికి పేరు అయిన కోనసీమ ప్రాంతంలో ఆత్రేయపురంలో పుట్టి పెరిగిన అబ్బాయి. అతని తండ్రి చిన్నప్పుడే చనిపోతాడు. తల్లి తనను ఇద్దరు అక్కలను కష్టపడి పెంచి పెద్ద చేసి బాగా చదివిస్తుంది. ప్రసాద్కి పెళ్ళి అయ్యింది. సిటీలో దూరంగా జాబ్ చేస్తూ అక్కడే సెటిల్ అయ్యారు. అప్పుడప్పుడు అమ్మను చూసి వెళ్ళేవాడు. అమ్మను తనతో పాటు తీసుకుని వెళ్ళాలని ఎన్నిసార్లు చెప్పినా తల్లి తన తండ్రి గడిపిన ఇల్లు అని వదిలి రానని అక్కడే ఉండిపోయింది. ప్రసాద్ తన భార్య పిల్లలతో సిటీలో ఉంటూ అప్పుడప్పుడు వాళ్ళ అమ్మను చూసి వచ్చేవాడు. ఒకరోజు తన తల్లిని కలిసి తిరిగి బయలుదేరి వచ్చేటప్పుడు ఫోన్ కొని ఆమె చేతిలో పెట్టాడు. ఆమెతో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడానికి ఉంటుందని, ఏదైనా అవసరం ఉంటే ఫోన్లో చెప్తే పంపడానికి బాగుంటుందనే ఉద్దేశంతో కొని ఇస్తాడు. తల్లి కొడుకు ఇస్తుంటే కాదని అనలేక తీసుకుంటుంది. వెళ్లే ముందు కొడుకుకి ఇష్టమైన వంటలు చేసి పెట్టేది. మనవడు మనవరాలు కోసము తినడానికి పిండి వంటలు, పూతరేకులు, మామిడి తాండ్ర పెట్టేది. అలా కొడుకు వెళ్ళినప్పుడు ఆమె దూరం నుండి చూస్తూ, మళ్ళీ ఎప్పుడు వస్తావు ప్రసాదు, పిల్లల్ని కోడల్ని అందరినీ ఒకసారి చూడాలని ఉంది, అక్కలు కూడా కుటుంబం మొత్తం కలిసి వచ్చి చాలా రోజులైంది అని బాధపడింది. వస్తారమ్మా, పనులు ఏవో ఉండి రాలేకపోయారు. అందరూ ఈసారి పండగకి తప్పకుండా వస్తాం. 10-15 రోజులు ఉండే వెళ్తాం, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, సమయానికి మందులు వేసుకో అని ధైర్యం చెప్పి బయటకి నడిచాడు. అక్కడ పనికి పెట్టిన జానకమ్మ సుబ్బయ్యకి, అమ్మకి ఏమి అవసరమున్నా దగ్గరుండి చూడండి అని 10కి 15 సార్లు చెప్పి మరీ వెళ్ళిపోతాడు. ప్రసాద్ భార్య భర్త రాకను చూసి, అత్తయ్యనొక్కరిని ఎందుకు వదిలేశారు, తీసుకొని వచ్చేయవచ్చు కదా, అన్నిసార్లు మీకు తిరగాలి అంటే ప్రయాణం ఇబ్బంది అవుతుంది కదా అని భర్త చేతిలో ఉన్న బ్యాగ్స్ తీసుకుంది. పిల్లలు పరుగున వస్తూ, డాడీ మాకు ఊరు నుండి ఏం తెచ్చారు అంటూ అడుగుతూ ఉంటే వాళ్ళకి తల్లి సర్ది ఇచ్చినవి తినడానికి ఇచ్చి లోపలికి పంపుతాడు. ప్రయాణం వల్ల అలసటగా అనిపించి సోఫాలో కూర్చొని వెనక్కి తల వాల్చాడు. రోజంతా ప్రయాణం చేయడం వల్ల కొంచెం తల తిరుగుతుంది. భార్యను లోపలికి టీ తీసుకురమ్మని పంపాడు. భార్య లోపలికి టీ పెట్టుకొని వచ్చి ఇస్తూ, ప్రయాణం చేసి బాగా అలసిపోయారు, ఈ రోజుకి ఆఫీస్కి సెలవు పెట్టి స్నానం చేసి పడుకోండి అని చెప్తున్నది. సరేనని పడుకొని ఉంటాడు. అప్పుడే తల్లి ఫోన్ చేస్తుంది. కోడలు ఫోన్ ఎత్తి, హలో ఎవరు అని అడుగుతుంది. నేనమ్మ పావని, అత్తయ్యను. వాడు వచ్చాడా ఇంటికి? వెళ్ళగానే ఫోన్ చేయమని చెప్పాను, ఎలా వెళ్ళాడని. ఈ ఊర్లో బస్సులు త్వరగా రావు కదా, నడిచి వెళ్ళాడు బస్టాండ్ వరకు, అందుకే అడిగాను. వచ్చేశారత్తయ్య, అలసిపోయి ఉన్నారని స్నానం చేసి పడుకున్నారు ఇప్పుడే. ఓ అలాగే, సరే అయితే అందరు ఎలా ఉన్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు అంటూ కుశల ప్రశ్నలు అడిగింది.
పావని ఓపికగా సమాధానం చెప్తున్నది. వచ్చే దీపావళి పండుగకి పిల్లలు తీసుకుని రండి, చూసి చాలా రోజులైంది. చూస్తానత్తయ్య, ఆయన కుదరాలి కదా, అడిగి చెప్తాను అని ఫోన్ పెట్టేసి ఎవరో డోర్ కొట్టినట్టు అనిపించి వెళ్ళి తలుపు తీసి చూస్తున్నది. హాయ్ సుధా, నువ్వా? ఏమిటి సడన్ సర్ప్రైజ్ అంటూ హత్తుకొని లోపలికి తీసుకొని వెళ్ళింది. సుధా పావని స్నేహితురాలు. తనకి పెళ్లి కుదిరింది. పెళ్లికి రమ్మని చెప్పి పెళ్లి కార్డిస్తుంది. స్నేహితురాలతో ముచ్చట్లైన తర్వాత పెళ్లిలో ఎలా రెడీ అవ్వాలని, ఎలాంటి చీర కడితే బాగుంటుందని ఆలోచిస్తూ పనిలో పడింది. అలా రోజులు గడిచాయి. తర్వాత ప్రసాద్ ఫోన్ చూస్తూ ఉండడమే తప్ప మళ్ళీ తన అమ్మను కలవడానికి వెళ్ళలేదు. తల్లి ఫోన్ చేస్తూ అందరితో, కూతురు, అల్లుళ్ళు, పిల్లలతో మాట్లాడుతుంది. తను కూడా ఫోన్ చేస్తూ తల్లితో గంటలు గంటలు మాట్లాడుతూ ఉండేవాడు ప్రసాద్. భార్య కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేది. తల్లిని చూడడానికి కూతుర్లు అప్పుడప్పుడు వచ్చి చూసి అమ్మతో ప్రేమగా మాట్లాడి వెళ్ళిపోయేవారు. కానీ ప్రసాద్ మాత్రము వచ్చేవాడు కాదు. తల్లి ఫోన్ చేసినా పనిలో ఉన్నారని చెప్పి భార్య ఫోన్ పెట్టేసి వెళ్ళి పని చేసుకుంటున్నది. ఒకరోజు తల్లి ఫోన్ తీయడం లేదని, మాట్లాడి చాలా రోజులైందని ఉత్తరాలు రాసి పోస్ట్లో పంపేది. అవి కూడా తన భార్య చూసి, అసలే ఆఫీస్ పని ఎక్కువ ఉంటుంది, అక్కడికి రావాలంటే మళ్ళీ సెలవు పెట్టాలి, సెలవు పెడితే శాలరీ తగ్గిపోతుంది, అక్కడికి వెళ్తే వారం రోజులైనా రానివ్వదని అందుకు తన తల్లి రాసిన ఉత్తరాల గురించి చెప్పదు. కూతుర్లు రోజు కాకపోయినా 2 రోజులు 3 రోజులకు ఒకసారైనా ఫోన్ చేస్తూ అప్పుడప్పుడు మాట్లాడి పెట్టేస్తారు. కానీ కొడుకు ఎప్పుడు చేశాడో గుర్తైనా లేదు. ఫోన్ ఎప్పుడు చేస్తాడని ఎదురు చూస్తూ బాధపడుతుంది. ప్రసాద్ ఆఫీస్ పనిలో ఉండి చేయడు. ఇంటికి వచ్చేటప్పటికి టైం 10 అవుతున్నది. రాత్రివేళ పడుకుంటారని నిద్రకి భంగం కలిగించడం ఎందుకని ఇంకా చేయదు. తల్లి ఉత్తరాలు రాసి పంపిస్తున్నా అవి కోడలు చూసి టేబుల్పై వదిలేస్తుంది. ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాన్లే అని పట్టించుకోదు. ఒకరోజు దీపావళి అని అక్కలు వాళ్ళ కుటుంబాలతో కలిసి తల్లి దగ్గరకు వెళ్తారు. అక్కడ అందరూ కలిసి దీపావళి సంతోషంగా జరుపుకుంటారు. తల్లి అందరూ ఉన్న కొడుకు, కోడలు, పిల్లలు రాలేదని బాధపడుతుంది. అది చూసి ఇద్దరు కూతుర్లు, పెద్ద కూతురు, అమ్మ తమ్ముడు గురించి ఎక్కువ ఆలోచించకు, వాడు ఆఫీస్ పని అని రాలేకపోతున్నాడు అంతే, సంక్రాంతికి తప్పకుండా కుటుంబంతో కలిసి వస్తాడని సర్ది చెప్తారు. ఆ మాటలు విన్న తర్వాత ఏమో వాడొస్తాడో రాడో అని బెంగగా ఉందని బాధపడుతుంది. లేదమ్మా, తప్పకుండా వస్తాడు. వాడు ఒకసారి ఫోన్ చేసినప్పుడు ఈసారి అందరం కలిసి అమ్మ దగ్గరకు వెళ్ళాలని చెప్పాడని నమ్మించి తల్లికి ఉన్న దిగుల్ని పోగొడతారు. వాడు ఎప్పుడు అక్కడ పనిలో బిజీగా ఉన్నా ఇక్కడికి ఎప్పుడు వస్తానని మన గురించి ఆలోచిస్తూ ఉంటాడని తమ్ముడి గురించి గొప్పగా చెప్తూ మాటల్లో పెట్టి భోజనం ముగిస్తారు. ఇద్దరు కూతుర్లు రాధ, లక్ష్మి.
తల్లి ఆ మాటలకి సంతోషపడి అయితే వాడు తప్పకుండా వస్తాడు కదా అని కడుపు నిండా తృప్తిగా భోజనం చేసింది. అప్పుడే పనివాళ్ళు జానకి, సుబ్బయ్య వచ్చి, అమ్మాయి గారు, అమ్మగారు ఎప్పుడు ఇలానే ఆలోచిస్తూ సమయానికి తిండి తినడం లేదు, మందులు కూడా సమయానికి వేసుకోవడం లేదు. ఈరోజు మీ వల్ల కడుపు నిండా తిన్నారని ఆనందం వ్యక్తం చేశారు. అది విని, అమ్మా ఎందుకమ్మా నీ ఆరోగ్యం గురించి మేము ఆలోచిస్తూ ఉంటే నువ్వు కూడా ఇలా ఉంటే ఎలా అని బాధపడతారు రాధ, లక్ష్మి. ఇప్పుడు నాకేమైందని రాగులు జొన్న రొట్టెలు తిన్న శరీరం బాగానే ఉంది కదా, నాకేమీ కాదు, మిమ్మల్ని చూస్తూ మహా అయితే ఒక 10-15 సంవత్సరాలు బ్రతికేస్తాను అని నవ్వి కూతుర్లను దగ్గరకు తీసుకుంది. తరువాత అందరూ కలిసి దీపావళి సంతోషంగా జరుపుకొని పండగ అవ్వగానే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అమ్మమ్మ మళ్ళీ వస్తాము, అప్పుడు ఇంకా ఎక్కువ పూతరేకులు తెప్పించు ఉంచు, తిని పెడతాను అంటూ మనవడు అంటూ ఉంటే సరే బాబు అని నవ్వుకుంటుంది. వాళ్ళను దూరం నుండి చూస్తూ మళ్ళీ పండగ వరకు ఎదురు చూడాలని బాధపడి లోపలికి వెళ్తుంది. తర్వాత ప్రసాద్ భార్య స్నేహితురాలు పెళ్ళి అని అందరూ వెళ్తారు. సుధను చూసి ఆమె అత్తగారు వచ్చి, ఈ చీర బాగోలేదు, ఇంకొకటి కట్టండి అని కోపంతో చెప్పి వెళ్ళిపోతుంది. అది చూసిన పావనికి కాస్త బాధగా అనిపించింది. సుధ పేద కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి. బ్యాంక్లో జాబ్ చేస్తూ సిటీలో ఉంటుంది. అప్పుడే తన బ్యాంక్లో పనిచేసే అబ్బాయిని ఇష్టపడుతుంది. తన తల్లి కోపిష్టి, కొడుకుపై ఇష్టంతో పెళ్ళికి ఒప్పుకున్నది. తర్వాత తన పెళ్ళి అయిపోయింది. ఆ పెళ్ళికి వెళ్ళి వచ్చి పావని ఇంకా లోపలికి వెళ్ళి పడుకుంటుంది. ప్రసాద్ వాటర్ త్రాగడానికి వెళ్ళి వస్తుంటే టేబుల్పై ఉన్న ఉత్తరాలు చూశాడు. ఏమిటి ఇన్ని ఉన్నాయని తీసి చూస్తాడు. అవి తన తల్లి రాసిన ఉత్తరాలు అని తెలుసుకొని బాధపడతాడు. భార్య అవి నేను చూస్తే మళ్ళీ ఊరు వెళ్తానని పక్కన పడేసి ఉంటుందని అర్థమయ్యి లోపల బాధపడతాడు. తర్వాత అవి ఒక్కొక్కటి తీసి చదువుతూ ఉంటే అందులో ఒకదానిలో, ప్రసాద్, మొన్న అక్కలు దీపావళి పండుగకు వచ్చి వెళ్ళారు. నువ్వు కూడా వస్తావని ఎంతో ఆశగా ఎదురు చూశాను. కానీ నువ్వు రాలేదు. నీ ఫోన్కి ఫోన్ చేస్తే బిజీ అని చెప్తుంది. నువ్వు ఇచ్చిన ఫోన్లో మాట్లాడడం కంటే నిన్ను, పిల్లల్ని, కోడల్ని అందరినీ ఒకసారి కల్లారా చూడాలని ఉంది. మీరు పండక్కి వచ్చి ఒక 10 రోజులు ఉండి వెళ్ళండి. మీరు కళ్ళ ముందు సంతోషంగా తిరుగుతుంటే చూడాలని ఉంది. అక్కలు, బావలు, పిల్లలు కూడా వస్తానన్నారు. మీరు కూడా రండి. అందరూ ఒకసారి వస్తే బాగుంటుందని నా చిన్న కోరిక. ఈ తల్లి కోరిక తీర్చు చిన్న అని రాసి ఉంది. అది చదువుతుంటే ప్రసాద్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తల్లికి ఫోన్ చేసి చెప్దామని చూశాడు. ఆ ఫోన్ భార్య తీసుకొని తన దగ్గర పెట్టుకొని ఉంది. ఆ నంబర్ అమ్మకి తెలుసు. నా కొత్త నంబర్ తీసుకొని అసలు అమ్మకి చేయలేదని బాధపడి టైం చూశాడు.
టైం చూస్తే 11 దాటి 12 అవుతున్నది. ఇంకా ఈ సమయంలో పడుకుంటారని ఫోన్ చేయకుండా పడుకొని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం ఫోన్ చేసి మాట్లాడి, ఏం చేస్తున్నావమ్మా? ఆఫీస్ పనిలో ఉండి ఇన్నాళ్ళు కుదరక మాట్లాడలేకపోయాను. నన్ను క్షమించమ్మా. నువ్వు కోరినట్టుగా అందరం పండగకి వస్తున్నామని చెప్పటంతో సంతోషపడి, సరే బాబు, అక్క వాళ్ళు కూడా వస్తున్నారు, నువ్వు వాళ్ళని చూసి చాలా రోజులైంది కదా అని మాట్లాడుతుంది. అక్కలకు కూడా ఒకసారి ఫోన్ చేయాలి, వాళ్ళు రోజూ చేస్తున్నారు కానీ నాకు కుదరక మాట్లాడడం లేదని ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడతానని చెప్తాడు. సరే బాబు, జాగ్రత్త, నువ్వు మందులు వేసుకో అమ్మా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే మందులు వేలకు వేసుకొని భోజనం చేయాలి అని చెప్పి ఫోన్ పెట్టేసి అక్కలకు చేస్తాడు. అక్కలు కూడా కోపంతో, ఏమైపోయావురా, ఒక్క ఫోన్ కూడా చేయవు, అమ్మ నువ్వు దీపావళికి రాలేదని ఎంత బాధపడిందో తెలుసా, నువ్వు పండగకు వస్తావని చెప్పగా కొంచెం మామూలయ్యి అందరితో నవ్వుతూ సంతోషంగా ఉందని చెప్పి కోప్పడింది పెద్దక్క. తర్వాత చిన్నక్కకి ఫోన్ చేసి మాట్లాడి అందరూ పండగ తప్పకుండా వెళ్ళాలని నిర్ణయించుకొని ట్రైన్ టికెట్స్ బుక్ చేశాడు. భార్య వచ్చి, ఏంటి పొద్దున ఫోన్లో బిజీగా ఎవరితో మాట్లాడుతున్నారు అంటూ అడిగింది కొంచెం గొంతు పెంచి. మా అక్క అమ్మ వాళ్ళతో మాట్లాడుతున్నాను చెప్పి మా అమ్మ అన్నిసార్లు ఫోన్ చేస్తే నాకెందుకు చెప్పలేదని నిలదీశాడు. మీరు బిజీగా ఉన్నారని చెప్పలేదు, మరి దీపావళికి అమ్మ రమ్మని చెప్పింది, అదెందుకు చెప్పలేదు? ఏమిటి పొద్దున్నే నా మీద పడ్డారు? ఆఫీస్లో పని ఎక్కువ ఉందని మీరు బాగా అలసిపోయి వస్తుంటే ఇంకా అక్కడికి ఏం వెళ్తారని చెప్పలేదు అంటూ. ఇంతలో పావని వాళ్ళ ఇంటి నుండి ఫోన్ వస్తున్నది. వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడికి వస్తున్నామని చెప్తారు, దారిలో ఉన్నామని చెప్తే, అయ్యో అవునా, మాకు రాత్రి చెప్పవచ్చు కదా అమ్మా, సరే ఎక్కడ ఉన్నారని అడిగితే అడ్రస్ చెప్తున్నది. ప్రసాద్ వెళ్ళి వాళ్ళని ఇంటికి తీసుకుని వస్తాడు. వాళ్ళ అమ్మ నాన్న లోపలికి వచ్చి కూర్చొని ఉంటే, అల్లుడు మేము కొన్ని రోజులు ఇక్కడే ఉంటాము, మా ఊరికి వెళ్ళే వరకు అంటూ ప్రాధేయపడినట్టు అడిగాడు ప్రసాద్ మామగారు. అయ్యో అలా అంటారేంటి, ఇది మీ కూతురు ఇల్లు అంటే మీ ఇల్లే కదా, అలా అనకండి, మీకు ఎన్నాళ్ళు ఉండాలనిపిస్తే అన్నాళ్ళు ఉండండి, మీరు ఇక్కడే ఉండిపోతారన్నా నాకేమీ ఇబ్బంది లేదు అంటూ స్నానానికి వెళ్ళిపోతాడు నవ్వుతూ. పావని లోపలికి వెళ్ళి టీ పెడుతూ ఉంటే, తల్లి మీ వదిన మేము అక్కడ నుండి ఎప్పుడు వెళ్ళిపోతామని చూస్తూ ఉంది, మీ అన్నయ్యను మాటలతో బాధ పెడుతుంది, అక్కడ ఉండలేనని అన్నా వినకుండా ఊరి నుండి తీసుకొని వచ్చాడు. అత్త మామ అని గౌరవం లేదు, ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. మీ అత్తగారును మాత్రం నువ్వు అలా మాటలతో బాధపడేలా ఎప్పుడు చెయ్యకు అని కన్నీళ్లతో వేడుకుంది పావని తల్లి.
అలా రోజులు గడుస్తున్నాయి. పండుగ దగ్గరికి వస్తుంది. ప్రసాద్ తల్లి జయమ్మ అందరూ వస్తున్నారని పిండి వంటలు చేసి సర్దుతూ ఉంటుంది. అప్పుడే ప్రసాద్ కుటుంబంతో సహా అక్కడికి వస్తాడు. తల్లి చూసి సంతోషపడుతూ బయటకు వచ్చింది. రండి రండి అంటూ లోపలికి తీసుకుని వెళ్తుంది. తనే స్వయంగా టీ చేసుకొని వచ్చి ఇస్తుంది. తర్వాత అక్కలు కూడా ఒకరి తర్వాత ఒకరు కుటుంబంతో వస్తారు. అందరూ పండగ 3 రోజులు సంతోషంగా గడుపుతారు. వంట పని మొత్తము జయమ్మ తన కూతుర్లు చేసుకుంటూ ఉంటే పావని వెళ్తున్నది వాళ్ళకు సాయం చేస్తామని. పర్వాలేదులే తల్లి, అయిపోయింది భోజనం. పావని మనసులో వాళ్ళందరినీ కూర్చోపెట్టి నేను చేయాలి కదా, వీళ్ళు నన్ను ఒక్క పని కూడా చేయనివ్వటం లేదు. నిజంగా నేను ఎంత అదృష్టవంతురాల్ని, కానీ నా స్వార్థంతో నా భర్త తన తల్లి నుండి దూరం చేయాలని చూశానని తనని తాను తిట్టుకొని బాధపడింది. ఆ తర్వాత నుండి పావని వాళ్ళతో కలిసిపోతుంది. వాళ్ళందరూ చాలా బాగా కలిసి పని చేసుకుంటూ పండగ రోజులు సంతోషంగా గడిపారు. అక్కడ గడిపినన్ని రోజులు చాలా సంతోషంగా గడిచిపోయాయి. ఇంటికి తిరిగి వచ్చేస్తారు. అప్పుడే సుధ ఫోన్ చేస్తుంది. ఇప్పుడు తను కడుపుతో ఉందని చెప్తున్నది. పావని అది విని ఓ అవునా, కంగ్రాట్స్ అని ఆనందం వ్యక్తం చేస్తూ ఫోన్లో ఆమెకి ఆ సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తల గురించి చెప్తుంది. అలా మాట్లాడుతూ ఉంటే మధ్యలో ఒసై సుధా, ఎక్కడ చచ్చావే, కాస్త టీ పెట్టుకొనిరా, ఇక్కడ తల బద్దలైపోయింది అంటూ ఇంకా ఏదో తిడుతూ అరుస్తుంది ఆమె అత్త. ఆ మాటలు విని తనకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా స్నేహితురాలు వింటే ఏమనుకుంటుందోనని సరే ఉంటాను పావని. సుధా అత్తగారి మాటలు విన్న తర్వాత తన అత్త తనను కడుపుతో ఉన్నప్పుడు ఎంత బాగా చూసుకుందో, కాలు కూడా కింద పెట్టకుండా చూసుకునేది గుర్తు చేసుకొని బాధపడింది. ఆవిడకి ఈ వయసులో మా అవసరం ఉంది, కానీ ఆవిడను కొడుకు నుండి నేను ఉద్యోగమని దూరం చేస్తున్నానేమో అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో పావని తల్లి వస్తున్నది. పావని ఆలోచన విన్న తర్వాత మీ అత్తగారు చాలా మంచివారు, ఆవిడ కొడుకు కళ్ళ ముందు ఉండాలని ఆశపడుతున్నది. కానీ ఈ ఉద్యోగం కోసం మీరు ఇలా దూరంగా ఉంటూ ఈ వయసులో ఆమెను బాధ పెట్టడం మంచి పద్ధతి కాదు. అయినా అల్లుడి గారికి ఏం తక్కువని, ఊరిలో పొలము ఆస్తులు చాలానే ఉన్నాయి కదా, వాటిని ఆవిడ ఒక్కతి ఎన్నాళ్ళని చూస్తున్నది. ఇక్కడ చేసే నెల రోజుల జీతంతో సంపాదన ఎలా ఉన్నా అల్లుడి గారికి విశ్రాంతి ఉండడం లేదు. కనీసం సాయంత్రం రాగానే కుటుంబంతో పిల్లలతో గడపడానికి కొంచెం సమయం కూడా ఉండడం లేదు. ఆ పనేదో ఊర్లోనే చేసుకుంటే బాగుంటుంది కదా, అటు కుటుంబంతో ఉన్నట్టు ఉంటుంది, ఆవిడ కూడా కొడుకు దగ్గరలో ఉన్నాడని మనసు ప్రశాంతంగా ఉంటుందని. అవును, అయినా ఈ ఉద్యోగం వల్ల ఆయన ఖాళీగా ఇంట్లో వాళ్ళతో కూడా కాసేపు గడపలేకపోతున్నారు అని అన్నాడు వెనుక నుండి పావని తండ్రి. పావని ఆలోచిస్తూ ఆయన కూడా తల్లి దగ్గర ఉండి ఈ వయసులో బాగా చూసుకోవాలని ఉంది. నేను వాళ్ళని ఇలా ఉద్యోగం పేరుతో దూరం పెంచడం మంచిది కాదు. నేను ఆయనతో సాయంత్రం మాట్లాడి ఒప్పిస్తాను.
పావని ప్రసాద్ రావడంతో బ్యాగ్ అందుకొని మనం ఇంకా అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోతాం అంది. మరి ఉద్యోగం ఎందుకు? మీరు ఖాళీగా కాసేపు కూడా మాతో గడపలేకపోతున్నారు, జీతం కూడా అంతంత మాత్రమే అనే సర్ది చెప్పి దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకొని ఊరికి వెళ్ళిపోవచ్చు, అక్కడే పొలాలు అవి చేసుకుంటూ అత్తయ్య గారితో కలిసి ఉండొచ్చు అంది. ప్రసాద్ కూడా భార్య నిర్ణయం నచ్చి కుటుంబంతో తన ఊరికి బయలుదేరాడు. అప్పుడే తల్లి పెరట్లో కూరగాయలు కోస్తూ ఎవరో వచ్చారు జానకమ్మ చూడు అంది. నేనే అమ్మ చిన్నాను అంటూ పెరట్లోకి వచ్చాడు. ఆ మాట వినగానే చిన్నా అంటూ అడుగులు వేస్తూ కొడుకు దగ్గరకు వచ్చింది. భార్య వైపు చూస్తూ అమ్మా ఇంకా మేము నీతోనే ఉండాలని అనుకుంటున్నాం అని అన్నాడు. ఆ మాటకి తల్లి చాలా సంతోషపడి కొడుకుని కోడల్ని దగ్గరకు తీసుకున్నది. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.